రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే ఎన్డీయే కూటమి అధికారంలోకి రావాలని రాజానగరం నియోజకవర్గం ఎన్డీయే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం, జనసేన, MRPS నాయకుల సమావేశం నిర్వహించారు. MRPS ఉత్తర కోస్తా జిల్లాల ఇన్ఛార్జ్ ముమ్మడివారపు చిన్న సుబ్బారావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దళితులకు ఎటువంటి అభివృద్ధి జరగలేదని, ఈ ప్రభుత్వంలో దళితులపై ఎక్కువ దాడులు జరుగుతున్నాయని చిన్న సుబ్బారావు వ్యక్తం చేశారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన సాగనంపాలని, పూర్వం నుంచి మాదిగలు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఉందని బొడ్డు వెంకటరమణ చౌదరి తెలిపారు.
చౌదరి గారి నాయకత్వం, చౌదరి గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారికి.
టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత, టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత, MRPS MSP నాయకత్వం, ఎంఆర్పీ ఎంఎస్పీ నాయకత్వం.
మీ పోస్టెడ్ అన్నారండి గారు మీ పదవి.
సార్ ఉత్తర
పరిస్థితులే మన జిల్లా నుంచి ఇవాళ స్టేట్ పదవులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన ఏం సందేశం ఇస్తారో మనందరం కూడా శ్రద్ధగా విందాం.
వరకు నల్ల కండువాలు మాకు మాకు బ్లూ కండువాలే. ఈ జిల్లా ప్రధాన కార్యదర్శి తమ్ముడు బంటుపల్లి బాలు, అలాగే మా MRPS ఈ జిల్లా గౌరవ అధ్యక్షులుగా తమ్ముడు కొత్తపల్లి గాంధీ, రాజానగరం నియోజకవర్గ మండల కోరుకొండ మండల నాయకుడు కత్తి సోమరాజు గారు, ఏంటండి రాజానగర నియోజకవర్గ కో ఇన్ఛార్జ్ తమ్ముడు కొమ్ముకూరు వీరబాబు మాదిగా, అలాగే రాజానగర మండల అధ్యక్షుడు తమ్ముడు కోస్పో కుమార్ బాబు, అలాగే నాగరాజేడి రాజానగర్ MRPS మండల కార్యదర్శి తమ్ముడు వేమగిరి నాగరాజు మాదిగా, ఇంకా ఉన్నారండి చాలామంది రావాలి. వీళ్ళందరూ MRPS నాయకులు. మాది నేను కూడా మహాజనం ఈ ఎలక్షన్ అయిపోతే నాకు ఈ కండువ ఉండదు, నాకు మళ్ళీ నా బ్లూ కండువా. నేను పార్టీ యొక్క ఇదిని నూట పది నియోజకవర్గాల ఇన్ఛార్జిని గత రెండు సంవత్సరాల నుంచి ఆ దేవుడిని నమ్మి నన్ను అప్పచెప్పినందుకు ఒక నూతన నాయకత్వాన్ని తయారు చేసాం. మళ్ళా నేను నేను MRPS అని చెప్పుకుంటా పోలేదు. ఎలక్షన్ అయిపోయాక నేను మహాజన సోషలిస్ట్ పార్టీ, వీళ్ళు మళ్ళీ వేరే వెళ్తాకి లేదు. ఎవరైనా ఎమ్మెల్యే గారు కానీ పార్టీలో మా సీనియర్లు గారి ముందు మేము వాళ్ళని గౌరవించాలి. మా బిడ్డలుగా మీ దగ్గర ఉన్న వాళ్ళని గౌరవించి మీరు ఏ పేటలోకి మమ్మల్ని వెళ్ళమంటారో కేడర్ని మీకు అప్పచెప్పేస్తాను, కార్యాచరణ వేసుకుని ముందుకు వెళ్తారని మా ఇన్ఛార్జ్ గారు మరొకసారి, నేను ఇన్ఛార్జ్ గారు నాన్నగారి శిశువుని, నేను నేను MRPS డివిజన్ ప్రెసిడెంట్ నుంచి నన్ను చాలా గొప్ప స్థాయికి నేనేం మీటింగ్ పెట్టినా రామారావు గారు, బొడ్డు భాస్కర్ గారు ముందుండేవారు. అక్కడ వేటలపాలెం మా మాదిగలు ఉన్నారు, వాళ్ళందరినీ కోఆపరేట్ చేసి అంతమంది మాలల బలం ఉన్న చోట కూడా నేను ఉన్నాను MRPS కానీ కృష్ణమ్మ గారిని పేరు పెట్టి కృష్ణ నువ్వు రా అంటే అంత గౌరవంగా పిలిచే నాయకుడు భాస్కర్ చౌదరి గారి యొక్క మేము ఆశీస్సులమే.
ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత మాలలకు పోటీగా ఎవరిని పెట్టాలన్నప్పుడు మాదిగలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మాదిగల్లో చదువుకున్నటువంటి వాళ్ళని అప్లికేషన్లు కోరారు. కోరినప్పుడు డాక్టర్లు, ఇంజనీర్లు, అలాగే లెక్చరర్స్ అనేక మంది చదువుకున్నటువంటి వారు ఎమ్మెల్యేలుగా వచ్చారు. ఎస్సీ, బీసీ, మైనారిటీలో కూడా అంతవరకు కూడా జమీందారులు ఏం చేసేవారంటే బాగా వేలుముద్ర ఎవడేస్తాడో వాళ్ళని చూసి వాళ్ళకే టికెట్లు ఇచ్చేవారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేసేవారు. ఆ ప్రభుత్వ ఫలాలు ప్రజలు చేశారు. అలాగే బి మహేంద్రనాథ్ గారు అని ఆయన్ని మొదటి గవర్నమెంట్లో ఎన్టీ రామారావు గారు ఆర్థిక శాఖ మంత్రిగా చేశారు. అలాగే రెండోసారి మంత్రివర్గం వచ్చినప్పుడు రెవెన్యూ శాఖ మంత్రిగా చేశారు. అలాగే అనేక మందికి జొన్నవరపు రాజారావు గారని చీఫ్ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్, ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత కూడా ఆయన సేవలు వాడుకున్నారు. ఆయన కొత్త బ్రిడ్జికి ప్లాన్ అండ్ డిజైన్ ఆయనే సెట్ చేశాడు. అలాగే అది ఎప్పుడైతే తెలుగుదేశం నాయకులుగా మనం గమనించుకొని రేపు మన ఎలక్షన్ టైంలో వాటిని మనం ప్రజలకు చెప్పి అత్యధిక పెద్ద ఎత్తున మన సీట్లు, అలాగే రాష్ట్రంలో ఇచ్చిన సీట్లు, అలాగే మనకి ఇచ్చిన పదిహేను సీట్లు కూడా మనం నెగ్గించుకోవాలి. దానికి
తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీలు ఒక కూటమిగా ఏర్పడి మన రాష్ట్రంలో ఈ అరాచక పాలనని తుదిముట్టించాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ఈ ఎన్నికల్లో మన ముందుకు రా వస్తున్నారు. ఈ క్రమంలో ప్రతి సామాజిక వర్గం నుంచి కూడా అనూహ్యమైనటువంటి స్పందన అయితే లభిస్తుంది. ఇందులో భాగంగా గతంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీతో, అంటే దాదాపు ఎనభై రెండు ఎనభై మూడు నుంచి కూడా తెలుగుదేశం పార్టీతో ఎంతో అనుబంధం కలిగినటువంటి మాదిగలు కంటిన్యూ చేసామంటారు. ఇది మేమంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. రానున్న రోజుల్లో వారితో పాటు కలిసి వారి మద్దతు తీసుకుని తప్పకుండా రాజానగరం నియోజకవర్గంలో మేము బత్తుల బలరామకృష్ణ గారిని, అదేవిధంగా పార్లమెంట్లో బీజేపీ అభ్యర్థి అయిన దగ్గుబాటి పురంధరేశ్వర్ గారిని తప్పనిసరిగా మేము గెలిపించుకుంటామని చెప్పేసి వారి మద్దతు ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. తప్పనిసరిగా మనమంతా కలిసే ముందుకు వెళ్ళి ఈ విజయాలు సాధిస్తామని చెప్పేసి మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం. Thank you.
ప్రస్తుతం ఈ యొక్క దేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి పరిపాలన ఇంటికి పంపించడానికి, అదేవిధంగా అన్ని సామాజిక వర్గాలకి జరుగుతున్న అన్యాయాన్ని తట్టుకోలేక రాష్ట్రంలో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని ప్రజలందరికీ ఉపయోగం జరగాలి, ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డలందరికీ కూడా న్యాయం జరగాలి, అభివృద్ధి జరగాలి, ఈ రాష్ట్రంలో మంచి అభివృద్ధి జరగాలి అని అంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని వారు పూర్తి స్థాయిలో నమ్మి ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు మద్దతు తెలపడం అనేది జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క రాష్ట్ర సెక్రటరీ అయినటువంటి ఎంఆర్పిఎస్ చిన్న సుబ్బారావు గారు ఇక్కడ మాకు రాజానగరం నియోజకవర్గానికి ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల తరపున కూటమికి వారి మద్దతు తెలియజేస్తూ ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈ కూటమి ఎన్నికల గుర్తులో గాజు గ్లాస్కి ఓటు వేసి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడానికి, ఈ రాజానగరం నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యే అవడానికి వారు కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా ఎన్డీఏ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి కూడా కమలం గుర్తుపై ఓటు వేసి పార్లమెంటుకు పంపించి మోడీ గారిని ప్రధానమంత్రి చేయడానికి కూడా వారు కంకణం కట్టుకుని ఇక్కడ గ్రామ గ్రామాన తిరిగి వారి యొక్క సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రతి ఒక్కరిని కూడా వారితో మాట్లాడి వారందరి ఓట్లు కూడా ఎన్డీఏ కూటమికి వేసేటట్టు వారు మాకు మద్దతు ఇవ్వడానికి ఇక్కడికి విచ్చేసినందుకు వారికి నా శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరందరూ మంచి మద్దతు ఇచ్చి నన్ను అసెంబ్లీకి పంపించి చంద్రబాబు నాయుడు గారు సీఎం కానీ అయితే ఖచ్చితంగా మాదిగ సామాజిక వర్గానికి ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఇబ్బందులు ఇక్కట్లు అన్నీ తొలగిపోయి మంచి భవిష్యత్తు అనేది ఏర్పాటు చేస్తాము. అక్కడ ఆయన చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. ఇక్కడ కూడా నియోజకవర్గంలో కూడా మొదటి నుంచి ఈ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి సోదరులందరూ కూడా సపోర్ట్గా ఉన్నారు ఫస్ట్ నుంచి. అటు తెలుగుదేశం పార్టీకి పూర్తి స్థాయిలో సపోర్ట్ ఉన్నారు. అలాగే కొంతమంది ముఖ్యమైన నాయకులందరూ కూడా మాకు ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా జనసేన పార్టీ కూడా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. మాకు ఒక సమన్వయ సమన్వయ కమిటీకి ఒక నియోజకవర్గ స్థాయి నాయకులు యేసుపాదం గారు ఉన్నారు, మాకు మద్దాల యేసుపాదం గారు సీతానగరానికి చెందినటువంటి వారు. అదేవిధంగా కొత్తపల్లి రఘు గారు అని చెప్పేసి ఉన్నారు, మాజీ ఎంఆర్పిఎస్లో పనిచేసినటువంటి అధ్యక్షులు అనుకుంటారు. అదేవిధంగా బొడపాటి నాగేశ్వరరావు గారని, సుబ్బు గారని, నాగరాజు, వీళ్ళందరూ కూడా మాకు పూర్తి స్థాయిలో సపోర్ట్గా ఉన్నారు. సో మీ అందరికీ కూడా మీ సామాజిక వర్గానికి రావాల్సిన ప్రతి ఒక్కటి కూడా సక్రమంగా అందజేస్తాం. మీ సామాజిక వర్గానికి పెద్దపీట వేసి ముందుకు తీసుకెళ్తాం భవిష్యత్తులో. ఖచ్చితంగా మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఇక్కడికి మాకు మద్దతు పలకడానికి చేసినటువంటి ఎంఆర్పిఎస్ సోదరులందరికీ కూడా పేరు పేరున మరొకసారి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ.
ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల MRPS ఎంఎస్పి అధ్యక్షుడిని మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమికి ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యతలో యాభై తొమ్మిది కులాలకు ఉపకారం జరిగే ఏబిసిడి వర్గీకరణ సాధన కోసం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మాదిగ జాతి ఏబిసిడి కోరుకునే ప్రతి మాదిగ బిడ్డ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకుని దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేస్తేనే మాదిగల యొక్క ఉజ్వల భవిష్యత్తు, విద్య, ఉద్యోగ, రాజకీయ సంక్షేమ సంఘాలలో మార్పులు జరుగుతాయి, రాజ్యాధికారం తీసుకెళ్ళొచ్చని కృష్ణమాదిగ గారు తీసుకున్న నిర్ణయం ఎన్డీఏ కూటమికి మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణమాదిగ గారి ఎన్నికల ప్రచారం కూడా ఉంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన రాజమండ్రిలో ఒక పార్లమెంటుకు ఒక సభ చొప్పున ఇరవై తొమ్మిది ఉదయం పది గంటలకు రాజమండ్రిలో మాన్యశ్రీ మందకృష్ణ గారి సమావేశం కూడా ఉంది. ప్రతి ఏడు నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యే అభ్యర్థులు మాదిగ ప్రజలను తరలించే విధంగా MRPS నాయకత్వం, పార్టీలో పనిచేస్తున్న బీజేపీ, జనసేన, టీడీపీలో ఉండబడే మా మాదిగ బిడ్డలు గతంలో MRPS నాయకత్వంలో కార్యకర్త నుంచి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయికి ఎదిగి ఈరోజు రాజకీయ పార్టీలో ఉన్న మా బిడ్డలకి ఒక ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని ఆశిస్తున్నాం. వారి వెనకాల ఏ బాధ్యతలు ఇచ్చినా వారి వెనకాల మేము కూడా ఉంటాం. ఈ నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారి యొక్క విజయానికి మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ఆధ్వర్యంలో కృష్ణమాదిగ గారి నాయకత్వాన్ని total MRPS Mahajana socialist party కార్యకర్తలు, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నాయకులు, ప్రతి నాయకుడు కూడా గ్రామ గ్రామం తిరిగి బలరామకృష్ణ గారికి ఓటు ఎందుకు వేయాలి అంటే జగన్ గారికి ఎందుకు వేయకూడదు, ఇక్కడ ఓటు చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి ఎందుకు వేయాలి, జగన్ గారికి ఎందుకు వేయకూడదు? యాభై తొమ్మిది కులాలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలని రద్దు చేసి అమ్మఒడి అని చేయూతనని పంచుకుంటూ పోయి సప్లా నిధులు కూడా తరలించి ఈరోజు యావత్ యాభై తొమ్మిది కులాల దళిత జాతికి జరిగిన నష్టాన్ని పూరించాలంటే అది కేంద్రం నుంచి వచ్చే నిధులైనా ఢిల్లీ నుంచి గల్లీలోకి రావాలన్నా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవ్వాలి. అలాగే ఏబిసిడి వర్గీకరణ అన్ని రాష్ట్రాల్లో తీర్మానం జరిగింది, ఒక ఆంధ్రప్రదేశ్లో తప్ప. ఈ దేశంలో సుప్రీంకోర్టులో మాదిగల యొక్క సమస్య మీద మూడు రోజులు ఏకధాటిగా నరేంద్ర మోడీ గారు సుప్రీంకోర్టులో మాదిగల యొక్క సమస్యని ప్రజలకు వినిపించి మాదిగల మాదిగ ఉపకులాలకు వర్గీకరణ ఎంత అవసరమో ముప్పై ఏళ్ల కిందట చంద్రబాబు నాయుడు గారు ముందే గమనించి జస్టిస్ రామచంద్ర కమిషన్ వేసి అరవై ఐదులో లోకూర్ కమిషన్ వచ్చిందని కూడా పరిగణలో తీసుకుని ముందే పసిగట్టిన జ్ఞాని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రెండు వేల నుంచి రెండు వేల ఐదు వరకు వచ్చిన వర్గీకరణ ఫలాలు ఇరవై ఏడు వేల ఐదు వందల ఉద్యోగాలు కేవలం మాదిగ మాదిగ ఉపకులాలే కాదు, మాల ఉపకులాలు కూడా ఇంచుమించు మాల అంటే మాలకు పదహారు ఉపకులాలు, మాదిగల దగ్గర ముప్పై ఏడు ఉపకులాలు. ఈ యాభై తొమ్మిది ఉపకులాలకి సమాన వాటర్ పంపిణీ వారి వారి జనాభా దాపాసన బట్టి జరిగింది. కాబట్టి ఈరోజు మాలలు చదువుకున్న మేధావులు మాలలందరూ కూడా వర్గీకరణకు మద్దతుగా ఉన్నారు. కాబట్టి పోయిన నెల ఎనిమిదో తారీఖున మాజీ మందకృష్ణ గుంటూరులో సభ పెడితే ఈ తొమ్మిదో తారీఖునే ఇరవై ఏడు మాల కుల సంఘాలు ఒక నక్కానంద బాబు అనే ఒక మాల ఎమ్మెల్యే ద్వారా చంద్రబాబు గారిని కలిసి ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి మేము మీతో ఉన్నామని ఒక శుభసూచకం జరిగిందంటే రాబోయే రోజుల్లో కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం కూడా ఎన్నో త్యాగాలు చేసి పదవులకు తృణప్రాయంగా వదులుకుని జాతి యొక్క ఔన్నత్యాన్ని, పార్టీ యొక్క గొప్పతనాన్ని ఆయన ముఖ్యమంత్రి పదవులు ఆడితే త్యాగం చేసి ముందుకు వచ్చాడంటే హండ్రెడ్ పర్సెంట్ కాపు జాతి జేఏసీ వెనకతల ఎప్పుడు ముందు వెనక కూడా మందకృష్ణ మాదిగ ఉంటారని ఆల్రెడీ హైదరాబాద్లో ఆయన వివరణ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వాన్ని, బీజేపీ నాయకత్వాన్ని, మరి ముఖ్యంగా టీడీపీ మాకు అన్నం పెట్టిన టీడీపీ యొక్క బాగోగులకి మేము ఆరు లక్షలు కృషి చేసి ఇంటింటికి తిరిగి నల్లకొండ వేసుకుని కృష్ణమాదిగ గారు చెప్పిన విధానాన్ని ఎందుకు ఓటు వేయకూడదు, వర్గీకరణకు ఓటు వేయకపోతే మరో వందేళ్లు దళిత జాతి వెనకపోతుందని వివరంగా చెప్పే సత్తా, ధైర్యం, దమ్ము ఈ నల్లగొండ కప్పుకున్న మంద కృష్ణమాదిగ గారి నాయకత్వంలో పనిచేసే ప్రతి కార్యకర్తకి ఉంది. కాబట్టి బాధ్యత మా బాధ్యత మేము రుణం తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ రాష్ట్రంలో అసెంబ్లీ తీర్మానం పెట్టి కేంద్రాన్ని పంపించే పరిస్థితిలో లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి ఉసామియార్ కమిషన్ వేస్తే కనీసం ఒక్క రోజు కూడా మాదిగనే మాట మాట్లాడడానికి భయపడుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి పార్టీలో ఉన్న మాదిగ బిడ్డ ఆలోచించండి. ఏబిసిడి వర్గీకరణకు ఒక లాయర్ని పెట్టకుండా దేశ రాష్ట్రము ఈ రాష్ట్రంలో అన్ని కులాలతో పాటు వందేళ్ళు వెనకపోయే పరిస్థితి వర్గీకరణ. వర్గీకరణకు విరోధంగా వర్గీకరణ కోసం మాట్లాడకుండా ఒక్కరోజు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారు? మన గుంటూరు సభలో మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు, నిజంగా అభినందిస్తున్నాం. నేను మాదిగల పక్కన వర్గీకరణ చేస్తున్నాను, జగన్ నువ్వు ఉన్నావా అని ఎంత ధైర్యంగా వయసులో ఈ పదవి వస్తుందా లేదా అని పక్కన పెట్టి నేనున్నానని మాట్లాడాని చంద్రబాబు నాయుడు గారు మరొకసారి మా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ బలరామకృష్ణ గారి యొక్క విజయంలో మాదిగల పాత్ర ఎంత ఉంటుందో ఆ మాదిగల్ని నమ్ముకుని తిరుగుతున్న ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పనిచేస్తున్న ప్రతి కార్యకర్త ఈయన విజయానికి కృషి చేస్తామని చంద్రబాబు నాయుడు గారిని, ఇటు పురంధేశ్వరి గారిని ఎంపీ గారిని ఎక్కించుకుని కేంద్రంలో మా యొక్క అనుకున్న ఆశయాల్ని వర్గీకరణ తీర్మానం మొదట్లోనే సంతకం పెడతానని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. కాబట్టి ప్రతి మాదిగ బిడ్డ మాట్లాడితే మాదిగ చేతను తాకట్టు పెట్టారని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాం. ఆకాశం మీద ఉమ్మేయొద్దు, మన తండ్రి మీద రాళ్ళు ఇచ్చి కొడితే మీరందరూ ఒకప్పుడు పువ్వులు చెల్లిన వ్యక్తులు మందకృష్ణ మాదిగ నడుతున్నారని పువ్వులు చెల్లారు. ఈ రోజు రాజకీయ పార్టీలు అవకాశం కోసం రాళ్ళు చెల్లుతున్నారంటే మన పిల్లల భవిష్యత్తు మీరే పాడు చేసుకున్నారని మీరు ఆలోచించాలని తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా పాత్రికేయ సోదరులందరికీ, మా సోదరులు బలరామకృష్ణ గారికి, మా ఇన్ఛార్జి గారికి, రెండు పార్టీలు అభిమానులు ఉన్నారు, బీజేపీలో ఉన్నారు మా మాదిగ బిడ్డలు. వీళ్ళందరూ ఎంఆర్పిఎస్ నాయకులుగా ఉండే మీ దగ్గరకు వచ్చారు. వాళ్ళు ఇంక మీ పార్టీ కార్యకర్తలు, మా బిడ్డలు. వాళ్ళకి రాజకీయంగా ఎంపీసీ, జడ్పీటీసీ ఏది వచ్చినా మిమ్మల్ని ఎలా నెగ్గించుకుంటామో, మాకు సీట్లు ఇస్తే మా జనాభా దామస్ ప్రకారం వాళ్ళు కూడా నెగ్గించుకుంటాం. వాళ్ళందరూ ఎంఆర్పిఎస్ నాయకులు కాదు, మా బిడ్డలు, మీ పార్టీ కార్యకర్తలు. వాళ్ళకి ఏ పదవులు ఇస్తారు ఇవ్వండి. ఎంఆర్పిఎస్ కార్యకర్త అనేవాడు కృష్ణమాదిగ గారి కొండబా కృష్ణమాదిగ గారి కార్యాచరణ మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని మాట్లాడి మీ దగ్గరకు వచ్చి పర్మిషన్ తీసుకున్న ప్రతి వ్యక్తి ఈ కండువా కప్పుకున్న వాడే ఎంఆర్పిఎస్ నాయకులు. మీ పార్టీలో ఉన్న ఇప్పుడు దాకా ఎంఆర్పిఎస్ నుంచి మా సోదరులందరూ, నా తమ్ముళ్ళు, మీ కార్యకర్తలకు ఏమేమి బాధ్యతలు ఇస్తారో రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ స్థాయిలు ఇస్తే వారిని కూడా ముందుకు నడిపించుకెళ్ళి మా తమ్ముళ్ళు కూడా చెప్తున్నాం, ఇంక ఎంఆర్పిఎస్ నాయకులని అందరూ చెప్పకండి, మీ పార్టీలో విలువ కోల్పోతారు. ఏదో ఒకటే ఉండండి. మన మాది బిడ్డలుగా మీ ముందు మీ ముందు మీ వెనక కృష్ణమాదిగ గారు మేము ఉన్నాం. మీకన్నా రాజకీయ అవకాశాలు వస్తే ఎంతకన్నా సంతోషించలేరు. ఈ వేదిక మీద మా ఎమ్మెల్యే గారు, కాబోయే ఎమ్మెల్యే గారిని, మా ఇన్ఛార్జి గారికి ఒకటే చెప్తున్నామండి, ఈ రాజనగరంలో ఓటు శాతమైన జనాభా శాతమైన మాదిగలకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత దక్కట్లేదు. అది దక్కించే వరకు మీరు ఇచ్చేలాగా మాకు హామీ ఇవ్వండి. మీ ముందు వెనక మేమే ఉంటాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై మహాజన్, జై ఎన్డీఏ.